ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో అనేక రకాలైనటువంటి రాజకీయపరమైనటువంటి మార్పులు జరుగుతుండటం తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి లక్షలాది కోట్లాది మంది ప్రజలకే కాకుండా బయట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగతిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరైనటువంటి పరిస్థితి నెలకొలా నెలకొనాలని ఆకాంక్షించేటటువంటి అనేక మందికి ఈ రాజకీయపరమైనటువంటి మార్పులన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ని తెచ్చిపెట్టేటట్టుగా ఉన్నాయంటంలో ఎక్కడా కూడా సందేహం లేదు. తెలుగుదేశం జనసేన కూటమికి సంబంధించి హడావిడిగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నూట పద్దెనిమిది స్థానాలని డిక్లేర్ చేయటం, దానిలో జనసేనకు సంబంధించి కేవలం ఇరవై నాలుగు స్థానాల్లో మాత్రమే వాళ్ళు డిక్లేర్ చేయటం, మిగిలినటువంటి దాదాపుగా తొంభై రెండు స్థానాలు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు డిక్లేర్ చేయటం అనేటటువంటిది మనం చూసాం. అంటే తొంభై నాలుగు స్థానాలు. సో వీటిలలో కనుక మనం చూస్తే ఆ అభ్యర్థులని వివరాలని డిక్లేర్ చేసిన తర్వాత తెలుగుదేశానికి సంబంధించిన మీడియా అయితే చాలా అద్భుతంగా అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ పార్టీ కూడా అభ్యర్థుల్ని ఈ రకంగా డిక్లేర్ చేయలేదనేటటువంటి హెడ్డింగ్లు పెట్టారు. ముందుకు మరింత ముందుకు అనేటటువంటి వ్యాఖ్యానాలతో. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారే విశాఖపట్నం ఏరియాలో మాట్లాడుతూ, మేము మా అభ్యర్థుల వివరాలు ప్రకటించిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకుల ప్యాంట్లన్నీ కూడా తడిసిపోతున్నాయన్నారు. అదే రకంగా అసలు పార్టీ లేదు బొక్క లేదు, ఈ పార్టీని ఎంత తొందరగా మూయటమే అంత మంచిది అనేటటువంటి మాటలు మాట్లాడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడు వారైతే ఇంకా అరవై డెబ్భై రోజుల్లో ఇంకా భా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన తప్ప మరి ఏ పార్టీ కూడా కంటికి కనిపించదనేటటువంటి ఒక పెద్ద ప్రవచనాలు చెప్పారు ఇవన్నీ కూడా. కానీ వాస్తవానికి కనుక మనం చూస్తే మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన మనం మాట్లాడదాం. ఇరవై నాలుగు స్థానాలు వారికి కేటాయించిన తర్వాత ఆ ఇరవై నాలుగు స్థానాల్లో కూడా ఉన్న అభ్యర్థులని ప్రకటించలేనటువంటి అశక్తత ఉండేటటువంటి పార్టీగా దాన్ని గమనించాలి మనం. కేవలం ఐదుగురిని మాత్రమే డిక్లేర్ చేశారు. మిగతా పంతొమ్మిది మందిలో పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడా? మొన్నటిదాకా భీమవరం నుంచిలో కంటెస్ట్ చేయబోతున్నాడు అనేటటువంటి లీకులు ఇచ్చారు. భీమవరంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరి దగ్గరికి వెళ్ళి అభ్యర్థించారు. భీమవరంలో ఉండేటటువంటి వారి యొక్క పార్టీకి సంబంధించిన కొంతమందికి ఒక విశాలమైనటువంటి భవనాన్ని అద్దెకు తీసుకోమన్నట్లుగా పురమాయించినట్లుగా వార్తల్ని లీకౌట్లు ఇచ్చారు. తీరా చూస్తే పూర్వపు భీమవరం ఎమ్మెల్యే అయినటువంటి రామాంజనేయులు అనేటటువంటి వ్యక్తి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు నన్ను భీమవరం నుంచి కంటెస్ట్ చేయమని అడిగారు.
నాకు అభ్యంతరం లేదని చెప్పాను, కానీ మీరు కూడా ఆ ఆలోచన చేస్తే బాగుంటుందన్నాను అనేటటువంటి మాట కూడా చెప్పారు. సో తను సంబ కేటాయించినటువంటి ఇరవై నాలుగు స్థానాల్లో ఐదుగురు సభ్యులను మాత్రమే డిక్లేర్ చేసి పంతొమ్మిది స్థానాల్ని డిక్లేర్ చేయలేనటువంటి వ్యక్తి రాష్ట్రంలో అత్యద్భుతమైనటువంటి మార్పుల్ని పట్టుకొస్తానని చెప్పి సినిమా డైలాగులు వెళ్ళవేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ యొక్క చరిత్ర దాదాపు ఈ పది సంవత్సరాల కాలంలో మనం చూస్తే పద్నాలుగో సంవత్సరంలో పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా అనుచితమైనటువంటి మాటలు మాట్లాడటం, ఏ రకంగా అందులో తనకు ఒక బేస్ లేకుండా, అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక సినిమా నటుడు మాత్రమే కానీ ప్రజలకు దగ్గరగా మెలిగినటువంటి వ్యక్తి కాదు, ప్రజలకు సేవ చేయాలనేటటువంటి తలంపు అసలు లేనే లేనటువంటి వ్యక్తి. సో అటువంటిది అనేక మాటలు, అసలు వారాహి కనుక యాత్ర మొదలైతే ఆంధ్రప్రదేశ్ అంతా తలకిందులైపోతుందన్న బిల్డప్ ఇచ్చారు. వారాహి ఆ లారీ ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఇప్పుడు దాచేస్తున్నారు దాన్ని. అదే రకంగా లోకేష్ ఒక ప్రాంతంలోకి వెళ్తే అటువైపు చూడలేకపోవటం, ఇంకో ప్రాంతానికి వెళ్ళలేకపోవటం, రాయలసీమలో ఇంతవరకు అడుగుపెట్టేటటువంటి సాహసం చేయలేకపోవటం, ఈ దాదాపుగా యాభై ఎనిమిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఒక పరిపాలన జరుగుతుంటే కనీసం యాభై ఎనిమిది రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజిట్ చేయకపోవటం, సినిమాలంటూ హైదరాబాద్లో ఉండటం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ యొక్క జీవిత చరిత్ర. ఇవాళ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు, మేము కనుక గెలిస్తే రాబోయేటటువంటి రోజుల్లో జనసేన పార్టీకి సహాయం చేయనటువంటి, మద్దతు పలకనటువంటి కాపులందరినీ కూడా వెలివేస్తామనేటటువంటి మాట. ఏ రకంగా కాపులకు వీళ్ళు ప్రతినిధులయ్యారు? అదే రకంగా harirama jogaiah గారు మాట్లాడుతూ రేపు ఇరవై ఎనిమిదో తేదీన తాడేపల్లిగూడెంలో జరిగేటటువంటి కూటమి మహాసభ కంటే ముందు బలహీన వర్గాల యొక్క పరిస్థితి ఏమిటి, రాజకీయపరమైనటువంటి వారికి ఉండేటటువంటి ఆ అధికారం ఏమిటి తేలాల్సిందే అనే మాట మాట్లాడినారు. అసలు బలహీన వర్గాలకి జనసేనకి సంబంధం ఏమిటి? జనసేనకి సంబంధించినటువంటి ఏ సమావేశంలో కూడా వేదిక మీద కేవలం నాదెండ్ల మనోహర్ తప్ప ఒక్క బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక్క వ్యక్తిని కూడా ఏ వేదిక మీద కూర్చోబెట్టినటువంటి చరిత్ర వాళ్ళది. మీరు ఎట్లా అవుతారు బలహీన వర్గాల ప్రతినిధి? బలహీన వర్గాలకు ఏమైనా ప్రతినిధి కనుక ఉన్నాడు అని అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. రాజకీయపరమైనటువంటి అధికారం ఇచ్చారు, ఆర్థికపరమైనటువంటి వెసులుబాట్లు కల్పించారు. యాభై శాతం మహిళలందరూ కూడా వెనుకబడిన వర్గాల వారికి సంబంధించిన వారే ఉండాలన్నారు. ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కాంట్రాక్ట్ జరిగినా కూడా అందులో యాభై శాతం బలహీన వర్గాలకు మాత్రమే వెళ్ళాలని చెప్పారు. ఇవే అప్లిఫ్ట్మెంట్ ఏంటంటే అంటే ఈ దేశంలో అంబేద్కర్ కన్న కలల్ని, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఏదైనా బలహీన వర్గాలకు ఏదైనా ప్రయోజనం కలిగే పనులు చేశాడు అని కనుకంటే ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే భారతదేశంలో బలహీన వర్గాలకి అద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. దాదాపుగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో బలహీన వర్గాల అకౌంట్లకి జమ చేసినటువంటి వ్యక్తి, ఎక్కడా కూడా ఒక రూపాయి అవినీతి చేయనటువంటి వ్యక్తి. సో ఇవాళ అనేక రకాలైనటువంటి నిందలు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇసుకలో దోపిడీ అంటారు, జే ట్యాక్స్ అని మాట్లాడతారు తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అవినీతి అనేటటువంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి సంబంధించినటువంటి మీడియా కూడా ఇక ఏ రకమైనటువంటి ఆలోచనలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్క పైసా వారి దగ్గరికి వెళ్ళిందని నిరూపించలేనటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. ఇవాళ భారతదేశంలో కనుక మనం చూస్తే తొంభై రెండవ అవినీతికర దేశం భారతదేశం. అంటే నరేంద్ర మోడీ గారి అకౌంట్లోకి లేకపోతే వారి జేబులోకి డబ్బులు వెళ్ళాయా? వెళ్ళలేదే. అధికార వ్యవస్థలో ఉంది ఆ రకంగా. సో ఈ రకమైనటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి బలహీన వర్గాల ప్రతినిధి కానే కాడు, కాపులకు సంబంధించిన ప్రతినిధి అసలు కానే కాడు. రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారు, వారి పరిస్థితి ఏమిటి ఇప్పుడు? ఏ ఒక్కళ్ళు కూడా వారిని ఆదరించట్లేదు. ముద్రగడ పద్మనాభం గారు కాపు జాతి కోసం అహర్నిశలు పాటుపడినటువంటి వ్యక్తి, ఎక్కడున్నారు ఈ జనసేనకు సంబంధించిన తెలుగుదేశం సంబంధించిన వ్యక్తులు? ఇళ్లకు వెళ్ళి మాట్లాడటం తప్ప వారి వారి అధ్యక్షులు ఎవరు కూడా వారి పట్ల కనీస ఆదరణ కూడా చూపించినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. సో ఇరవై నాలుగు సీట్లలో పంతొమ్మిది సీట్లు కూడా చేయలేక, గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి, ముప్పై నాలుగులో ఒక్క సీటు కూడా గెలవనివ్వం. ఇవన్నీ కూడా పిట్టల దొర మాట్లాడేటటువంటి మాటలుగా మాత్రమే మనం భావించాలి. మనం చూస్తుండే వాళ్ళం చిన్నతనంలో పిట్టల దొరలు వచ్చి ఇప్పుడే టాటాకు సంబంధించినటువంటి ఆ పరిశ్రమలన్నీ కొనడానికి నేను ఇప్పుడే బేరం కుదుర్చుకుని వచ్చాను, బిర్లాకు సంబంధించినవన్నీ నేను ఇప్పుడే పర్చేజ్ చేయబోతున్నాను, మన రాష్ట్రంలో ఉండే రైలు మార్గం అంతా కూడా నేనే కొనబోతున్నాను. ఈ మాటలు లాంటి మాటలు మాత్రమే పవన్ కళ్యాణ్ మాట్లాడేటటువంటి మాటలు. సో అదే రకంగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కేవలం తన సామాజిక వర్గానికి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి వ్యక్తి వెనుకబడిన వర్గాలకు కేవలం ఇరవై సీట్లు మాత్రమే కేటాయించినాడు. దళితులకు కేటాయించినటువంటి నియోజకవర్గాలు తప్ప జనరల్ కేటగిరీస్లో ఒక్క సీటు కూడా వేరే వాళ్ళకి ఇవ్వనటువంటి వ్యక్తి. అందుకని బలహీన వర్గాల ప్రతినిధి నేను అని చంద్రబాబు క్లెయిమ్ చేసినా కూడా అది ఇక్కడ కూడా నమ్మేటటువంటి అంశం కాదు. అందుకని రాబోయేటటువంటి రోజుల్లో ఈ సామాజిక సమీకరణాలు అనేటటువంటివి, అదే రకంగా ఐదు సంవత్సరాల కాలంలో పేద వర్గాలకి, బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి నిజమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వారి మాటల్లో పెత్తందారులకి పేదవాళ్ళకి జరిగేటటువంటి ఈ పోరాటంలో తప్పనిసరిగా పేదవాడు మాత్రమే విజయం సాధించాలి అని చెప్పడం అనేటటువంటిది ధైర్యంగా చెప్పే మాటలు. చూద్దాం రాబోయేటటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి లబ్ధి పొందినటువంటి ప్రజలు ఈ అరవై నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల, వారి యొక్క ఆలోచన విధానాల వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనం పొందినటువంటి వర్గాలన్నీ కూడా ఆ కృతజ్ఞతా రూపంలో వారికి తిరిగి ఆ గ్రాటిట్యూడ్ పే చేస్తారా లేదా అనేటటువంటిది చూడాల్సినటువంటి అంశం.